యూట్యూబ్ ఛానల్లో అంతర్జాతీయ వార్తలను రోజూ అందిస్తున్నటువంటి ఏకైక యూట్యూబ్ ఛానల్ RTV అంతర్జాతీయ వార్తా విశేషాలు.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ ఆలేటాటం వరల్డ్ RTV వార్తా విశేషాలు అనుదినం జనస్వరం నవ తెలంగాణ సమగ్ర తెలుగు దినపత్రికలోని సంపాదకీయాన్ని ఈరోజు అనాలిసిస్ చేద్దాం. ఇరాన్ కన్సులేట్ భవనంపై ఇజ్రాయెల్ దాడి అంతర్జాతీయంగా పెద్ద చర్చ జరుగుతున్న ఘటన. గెలుస్తానన్న నమ్మకం లేనివాడు ఓడిపోతానా అని అనుమానం ఉన్నవాడు ఖచ్చితంగా పరాజయం పాలవుతాడు. నెపోలియన్. చూడండి, ఇక్కడ ఇజ్రాయెల్ అనే దేశం, ఇజ్రాయెల్ దేశానికి సంబంధించిన ఆ దేశ అధినేత అయినటువంటి నెతన్యాహు మొన్న ఓడిపోయిండు. మొన్న ఓడిపోయిన తర్వాత మళ్ళీ గెలిచిన తర్వాత ఇంటి పొర ఆషామాషి లేదు. అక్కడ నిరుద్యోగం, నికృష్ట దారిద్రం, రకరకాల సమస్యలతోటి అక్కడ జనాలు మొత్తం ఇదైతుంటే వాడికి మంచి అవకాశం దొరికింది. 130 దేశాలకు ఆయుధాలు అమ్ముకునే తను అమెరికన్ సామ్రాజ్యవాదులు ఇద్దరు కలిసి ఆ ప్రాంతంలో ఎప్పుడు సందు దొరుకుద్దా అని ఆ ప్రాంతంలో వాళ్ళ దగ్గర బాంబులు, ఒక్కొక్క బాంబు ఒక్కొక్క మనిషిని పేల్చేస్తుంటే మనుషుల శరీరాలు ఎట్లా తునాతునకలవుతాయి, చంటిపిల్లలు అయితే ఎట్లయితాయి, వృద్ధులు అయితే ఎట్లయితాయి, మహిళలు అయితే ఎట్లయితాయి, బిల్డింగ్లు ఎట్లా కూలిపోతాయి, మొత్తం ఎంత విధ్వంసం అయిపోతుంది. టెస్టింగ్ కోసం అమెరికన్ సామ్రాజ్యవాదుల యుద్ధోన్మాదుల రాక్షస కృత్యాలతోటి ఈరోజు అక్కడ గెలుస్తాననే నమ్మకం లేనివాడు, ఓడిపోతానని అనుమానం ఉన్నవాడు ఖచ్చితంగా పరాజయం పాలవుతాడు. చరిత్రలో వాళ్ళు ఖచ్చితంగా పరాజయం పాలవుండు. ఐజాక్ ఐన్స్టీన్ ఒక గొప్ప మాట అంటాడు. ఏమంటాడు? రెండు దేశాల మధ్యలో యుద్ధం జరిగితే, రెండు దేశాల మధ్య యుద్ధం జరిగితే ఏ దేశం గెలవదు అంటాడు. రెండు దేశాలు నష్టపోతారు అంటారు. కనుక చరిత్రలో మాత్రం నెపోలియన్ చెప్పినట్లు నెతన్యాహు, జో బైడెన్ చరిత్ర హీనాతిహీనంగా రాక్షసపూర్వకమైన మానవ హనన యుద్ధోన్మాదులు ఖచ్చితంగా వాళ్ళ జీవితం ఓటమి జీవితమే ఉంటుంది. గాజాలో పాలస్తీనియన్లపై మారణకాండ సాగిస్తున్న ఇజ్రాయెల్ మొత్తం మధ్యప్రాచ్యము, పశ్చిమాసియను రణరంగా మార్చాలని చూస్తున్నది. ఏప్రిల్ 1వ తేదీన సిరియా రాజధాని డమస్కస్లోని ఇరాన్ కన్సులేట్ భవనంపై దాడి చేసి 12 మందిని బలిగొనటమే దానికి పక్కా తార్గుణం. ఇద్దరు సీనియర్ కమాండర్లు, మరో ఎదురు 5గురు మిలిటరీ సలహాదారులు, 5గురు సిరియన్ పౌరులు ఆ దాడిలో మరణించారు. దీనికి బాధ్యురాలైన ఇజ్రాయెల్తో పాటు దాని వెనుక ఉన్న అమెరికా మీద కూడా తగిన చర్య తీసుకుంటామని ఇరాన్ ప్రకటించింది. ఆక్రమిత గోలన్ గుట్టల నుంచి F-35 యుద్ధ విమానాలలో 6 క్షిపణులు ప్రయోగించి ఒక దౌత్య కార్యాలయంపై మీద దాడి చేయడం అన్ని రకాల నిబంధనల్ని, సంప్రదాయాల్ని ఉల్లంఘించడం తప్ప మరొకటి కాదు. ఆ దాడిలో తమను ఎలాంటి సంబంధం లేదని దాడికి వెళుతూ స్పష్టంగా ఇజ్రాయెల్ ఒప్పందించింది తప్ప వివరాలు చెప్పలేదని అమెరికా బుకాయించింది. కానీ ఈ దాడిని ఖండించకపోక దాడితో సంబంధం ఉందని చెప్పి తమపై దాడులు దిగితే ప్రతి దాడులు చేస్తామని బెదిరింపులకు దిగింది. రష్యా కోరికపై మంగళవారం సాయంత్రం భద్రతా మండలి అత్యవసర సమావేశం జరిపింది. ప్రతి దాడులో జరిపేందుకు తమకు హక్కు ఉందని ఇరాన్ ఈ సమావేశంలో స్పష్టం చేసింది. ఒక దేశ రాయబార కార్యాలయం మీద దాడి జరపడం అంటే ఆ దేశం మీద దాడిగానే చూస్తున్నారు. ఇరాన్లో విపరీతమైన విపరీతమైన క్రూడాయిల్ నిక్షేపాలన్న విషయం మనకందరికీ తెలిసిన విషయమే. క్రూడాయిల్ ఇరాన్లో అమెరికన్ సామ్రాజ్యవాదులకి కంటగింపుకున్నది ఎందుకు? అక్కడ కూడా అణుబాంబు తయారు చేసుకున్నారు. అణుబాంబు తయారు చేసుకునే కాదు, చైనాతోటి రష్యాతోటి సత్సంబంధాలు కలిగి ఉండడం, పాలస్తీనాతోటి ఉండడం వల్ల అమెరికన్ సామ్రాజ్యవాదులకే వాడి దగ్గరనే ఆయుధాలు ఉండాలట, వాడే ప్రపంచంలో పెట్రోల్ మొత్తం వాడే పీల్చి పిప్పు చేయాలట. 24 లక్షల పసికూన ప్రపంచ పటంలో ఒక్క గుండు సూదిలాగుండే పాలస్తీనాని మొత్తం నలిచి నుజ్జు చేస్తున్న అమెరికన్ ఇజ్రాయెల్ యుద్ధానుమాదుల యుద్ధ కాండలో చనిపోతున్న 35 వేల మంది చనిపోయినప్పుడు కూడా లక్షలాది మంది జనాలు ఈరోజు అడ్రస్ లేకుండా ఉన్నది. అది అంతటితో ఆగకుండా మొత్తం చైనా కానీ రష్యా కానీ ఇరాన్ కానీ ఇంకా మాకు ఎదురుగా ఉండొద్దని ఆ పరిసర ప్రాంతంలో గల్ఫ్ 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 అంటే భూమిని ఇట్లా సొచ్చుకొని పోయిన ప్రాంతాన్ని గల్ఫ్ అంటారు అన్నట్టు. ఈ గల్ఫ్ పరిసర ప్రాంతాల్లో ఉన్న పెట్రోల్ నిక్షేపాలని, క్రూడ్ ఆయిల్ నిక్షేపాలని మొత్తం వాడు తిష్టేసి ఆల్రెడీ అమెరికా దుబాయ్ మీద చేసి పెట్టి మొత్తం దుబాయ్కి సామంత రాజ్యంగా వాడు పరిపాలిస్తున్న విషయం అందరికీ తెలిసింది. మొత్తం సహజ వాయువులను, క్రూడ్ ఆయిల్ను అమెరికన్ సామ్రాజ్యవాదం వాళ్ళ వాదం ఏంటంటే మొత్తం ఎత్తుకపోవడమే, ఎదురు తిరిగితే వీటిలో మేము చంపుతాం అనే ఉద్దేశంతో. చూడండి ఎంత భయంకరంగా జరుగుతుంది. అడ్డు అదుపు లేకుండా, భయం భక్తి లేకుండా ఐక్యరాజ్య సమితిని చేతిలో పెట్టుకున్నాడు, భద్రతా మండలిని చేతిలో పెట్టుకున్నాడు. ఆ ఆయుధాల అహంకారంతో డబ్బు మదంతో ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అమెరికన్ సామ్రాజ్యవాదులు అదుపు లేకుండా సోవియట్ సోషలిస్ట్ రష్యా ఒకప్పుడు ఎర్రజెండతోటి సోవియట్ రష్యాగా ఉన్నప్పుడు అప్పుడు భయం భక్తి ఉంది, కానీ ఇప్పుడు అసలు వాడు అడిగే నాదుడే లేడనే రీతిలో జరుగుతుంది. అమెరికా దండుతో తెగబడుతున్న ఇజ్రాయెల్ ఒకవైపు ఇరుగు పొరుగు దేశాల మీదనే కాదు, గాజాలో మానవతాపూర్వక సాయం అందిస్తున్న విదేశీయుల మీద కూడా దాడులు చేసి చంపేస్తున్నది. దాని చర్యల మీద ప్రపంచమంతటా తీవ్ర నిరసనలు వెల్లడవుతుంది. హమాస్ తీవ్రవాదుల అణచివేత ముసుగులు ఆసుపత్రులను కూడా వదలకుండా దాడులు చేస్తుంది. అక్టోబర్ 7 నుంచి ఇప్పటి వరకు 33,000 మంది ప్రాణాలు తీసింది, లక్షలాది మందిని గాయపరిచింది. గాజాలోని నివాసాలన్నింటినీ నేలమట్టం గావిస్తుంది. గాజా పౌరుల మీద జరుపుతున్న మారణ కాండకు వ్యతిరేకంగా హౌతీ, హిజ్బుల్లా సాయుధులు ఎర్ర సముద్రం నుంచి ఇజ్రాయెల్ వైపు ప్రయాణించే ఓడలు ఇజ్రాయెల్ మీద దాడులు జరుపుతున్నారు. గాజా మారణకాండను తక్షణం నిలిపివేయటం, పాలస్తీనా స్వతంత్ర రాజ్యాన్ని పునరుద్ధరించడం తప్ప మరో పరిష్కార మార్గం లేదు. అందుకు సిద్ధంగానే అమెరికా ఆ ప్రాంతంలో చిచ్చురేపేందుకు కుట్రలు చేస్తున్నది. దానిలో భాగంగా ఇరాన్ రాయబార కార్యాలయంపై దాడి. ఇది ఇరాన్ మీద కాదు, సిరియా సార్వభౌమత్వం మీద కూడా దాడిగానే ప్రపంచం చూస్తున్నది. ఉద్రిక్తలను మరింత పెంచేందుకు తప్ప తగ్గించేందుకు ఇలాంటి చర్యలు తోడ్పడు. అమెరికా, పశ్చిమ దేశాలు ఎందుకు కుట్రలకు పాల్పడుతున్నదని ప్రశ్న. చర్యకు ప్రతి చర్య లేకపోతే సామ్రాజ్యవాదులు నిర్వహించడం కష్టం. రెండు ప్రపంచ యుద్ధాల సామ్రాజ్యవాదుల మధ్య ప్రపంచాన్ని పంచుకునే క్రమంలో వచ్చిన పేచీలతోనే జరిగాయి. ఆ రెండు యుద్ధాలతో పరస్పరం తలపడిన సామ్రాజ్యవాదులు ఇప్పుడు రాజుపడి ఏకమయ్యారు. తమకు ప్రతిఘటిస్తున్న వారిని సహించలేకపోతున్నారు. కీలకమైన మధ్య ప్రాచ్య పశ్చిమాసియాలో అమెరికా నేతృత్వంలోని సామ్రాజ్యవాదులకు చైనా, రష్యా, ఇరాన్ దగ్గర కావడం మింగుడు పడటం లేదు. ఇట్లా మొదటి రెండో ప్రపంచ యుద్ధంలో సామ్రాజ్యవాదులు ప్రపంచాన్ని పంచుకొని నంచుకొని తినడానికి జరిగిన యుద్ధాల్లో కోట్లాది మంది జనాల మరణాలతో, యుద్ధోన్మాదులతో మొత్తం ప్రపంచ మానవ జాతి అతలాకుతలమైంది. ఇప్పటికి కూడా కొన్ని దేశాలు తీరుకోలేని రీతిలో ఇప్పుడు నష్టం జరిగి ఉండగా, మళ్ళీ ఇప్పుడు అమెరికన్ సామ్రాజ్యవాదుల నాయకత్వాన్ని వాళ్ళంతా దొంగలు దొంగలు ఊర్లు పంచుకున్నట్లు మొత్తం ఒక మూకమ్మడిగా దాడి చేస్తుండే. ఇప్పుడు వాళ్ళంతా ఒక సిండికేట్గా తయారై ఈరోజు అమెరికన్ సామ్రాజ్యవాదులు మొత్తం వాళ్ళు నిర్వహిస్తున్న దుర్మార్గమైన ఆ యుద్ధ కాండకు సంబంధించిన సమాచారాన్ని చూడండి. మీరు అంతర్జాతీయ వార్తలు చూస్తే ఇంత గొప్ప గొప్ప విశ్లేషణలు ఈరోజు ఆ నెట్ నుండి మనం చూస్తే ఒక చక్కటి అవకాశం కలిగి ఉన్నది ఇప్పుడు మనకు.
ఆ రెండు యుద్ధాల్లో పరస్పరం తలపడిన సామ్రాజ్యవాదులు ఇప్పుడు రాజపడి ఏకమయ్యారు. తమను ప్రతిఘటిస్తున్నారనే సహించలేకపోతున్నారు. కీలకమైన మధ్యప్రాచ్యం, పశ్చిమాసియాలో అమెరికా నేతృత్వంలోని సామ్రాజ్యవాదులకు చైనా, రష్యా, ఇరాన్ దగ్గర కావటం మింగుడు పడటం లేదు. ఓమన్ గల్ఫ్లో ఈ మూడు దేశాల నౌకాదళాలు సంయుక్తంగా సముద్ర భద్రత మెరైన్ సెక్యూరిటీ బెల్ట్ 2024 పేరుతో భారీ విన్యాసాలు జరుపుతున్నాయి. వీటిలో రష్యా నుంచి వచ్చిన 2 విమానాల వాహక యుద్ధ నౌకలతో పాటు 3 దేశాలకు చెందిన 20 ఆధునిక యుద్ధ నౌకలు ఉన్నాయి. రాత్రి పగలు నిర్వహించే విన్యాసాలతో ఉపరితల, గగనతల లక్ష్యాలను చేరుకుని ఆయుధ ప్రయోగాలు జరుపుతారు. వీటికి Pakistan, Bharat, Kazakhstan, Azerbaijan, Oman, దక్షిణాఫ్రికా నౌకాదళాల ప్రతినిధులు పరిశీలకులుగా ఉన్నారు. ఇవి 2019 నుంచి ఏటా జరుగుతున్నాయి. ఈ ప్రాంతంలో ఖండంతో సంబంధం లేని నాటో దేశాలు కూటమి వీటికి పోటీగా ప్రచ్ఛన్న యుద్ధం ముగిసిన 3 దశాబ్దాల తర్వాత తొలిసారిగా ఈ ప్రాంతంలో విన్యాసాల పేరుతో జల ప్రదర్శన జరపనుంది. ఈ పరిణామాలను విడివిడిగా చూడలేము. అందుకే మధ్యప్రాచ్యంలో మానవ హోమానికి అమెరికా కూటమి తెరదీస్తున్నదని, దానిలో భాగంగానే ఇరాన్ పై దాడి అని చెప్పాల్సి వస్తుంది. ప్రపంచ పరిణామాలని, ప్రపంచ విజ్ఞానాన్ని, ప్రపంచంలో జరుగుతున్న పరిస్థితుల్ని ఖచ్చితంగా అర్థం చేసుకోవాలంటే, శాస్త్రీయంగా అర్థం చేసుకోవాలంటే, సైంటిఫిక్గా మనం ఎనాలిసిస్ చేయాలంటే ఒక విషయం గుర్తుపెట్టుకోవాలా. ఈ భూగోళం మీద రెండు వ్యవస్థలు నడుస్తున్నాయి. ఒకటిది సోషలిస్టు వ్యవస్థ, రెండోది క్యాపిటలిస్టు వ్యవస్థ. అంటే ఒకవైపేమో సోషలిజంతో సామ్యవాదంతో ఒక వ్యవస్థ, రెండోది పెట్టుబడిదారు వ్యవస్థ. ఏంది పెట్టుబడిదారు వ్యవస్థ ఏంటిది, సోషలిస్ట్ వ్యవస్థ ఏంటిది? సోషలిజం అంటే ఆ దేశాలలో కమ్యూనిస్టులు ఏలుతున్న సోషలిస్టు దేశాల్లో భూములు, కార్ఖానాలు, పరిశ్రమలు అవి మొత్తం ప్రభుత్వం చేతుల్లో ఉంటాయి. అక్కడ ప్రైవేట్ ఆస్తి అనేది రద్దు చేయబడుతుంది. కనుక ఆ దేశ సంపద మొత్తం ఆ ప్రజలే కష్టపడతారు, ఆ ప్రజలే అక్కడ అనుభవిస్తూ ఉంటారు. పెట్టుబడిదారు వ్యవస్థలో అట్లుండదు అన్నట్టు. పెట్టుబడిదారు వ్యవస్థలో బలమున్నోడిదే రాజ్యము, డబ్బున్నోడిదే రాజ్యము, డబ్బే అక్కడ పరమార్థం. ఎవడు పెట్టుబడి పెడితే, ఎవడికి లాభం వస్తే వాడు ఆ లాభం కోసం అక్కడ కార్మిక వర్గాన్ని, శ్రామిక వర్గాన్ని పీల్చి పిప్పి చేసేస్తూ ఉంటాడు. ఇదొక భాగం. సోవియట్ సోషలిస్ట్ రష్యాలో విప్లవ మహానాయకుడు లెనిన్ విప్లవం తీసుకొని వచ్చిన తర్వాత రెండు ప్రపంచ యుద్ధానంతరం మిగతా చాలా దేశాలలో సోవియట్ సోషలిస్ట్ రష్యా సహకారంతో మొత్తం సోషలిజాలు ఉన్న సోషలిస్ట్ వ్యవస్థలున్న ఒక కూటమి ఒకవైపు, పెట్టుబడిదారీ వ్యవస్థతో కూడుకున్న ఇంకోటి వైపు, అంటే అమెరికన్ సామ్రాజ్యవాదులు. సోవియట్ సోషలిస్ట్ రష్యా ఎప్పుడైతే ముక్కలు ముక్కలై 15 ముక్కలు చెక్కలైపోయిందో, చెక్కలైపోయిన తర్వాత అంతకుముందు అమెరికన్ సామ్రాజ్యవాదులకి సోవియట్ సోషలిస్ట్ రష్యా వీరి మధ్యలో జరిగే ప్రచ్ఛన్న యుద్ధం, కోల్డ్ వార్ ఏదైతుందో ఆ వార్ అయిపోయిన తర్వాత అమెరికన్ సామ్రాజ్యవాదులకు అసలు వాడికి ఎదురు లేకుండా పోయింది. ఎదురు లేకుండా పోవడమే దీనికి ప్రధాన కారణం. కనుకనే ఈరోజు అమెరికన్ సామ్రాజ్యవాదు ప్రపంచవ్యాప్తంగా ఈరోజు 33 దేశాలలో యుద్ధం పెట్టి వాడు ఆయుధాలు అమ్ముకునే భయానకరమైన పరిస్థితి ఈరోజు ప్రపంచంలో దగ్ధం చేస్తుండు, భూగోళాన్ని దగ్ధం చేస్తుండు. దాన్ని నివారించేందుకు ఎంతైనా సోవియట్ సోషలిస్ట్ రష్యా కమ్యూనిస్టు వ్యవస్థకు సంబంధించిన వ్యవస్థ అక్కడ లేకున్నప్పుడు కూడా అక్కడ సోవియట్ రష్యా కాకుండా మామూలు రష్యా అది పెట్టుబడిదారు విధానం వైపు ఒకవైపు ముందుకు పోతున్నప్పటికి కూడా ఆ మూలాలు ఇంకా ఉన్నాయి. చైనా ఒకవైపు, చైనా వైపు అది పక్కా సోషలిస్టు వ్యవస్థ, పక్కా సోషలిస్టు వ్యవస్థతోటి ఉండడం వల్ల దీంతో పాటు ఇరాన్ కూడా వాళ్ళకి జత చేయడం వల్ల ఇప్పుడు జరుగుతున్న యుద్ధానికి మూలం, హేతువు, కారణం. మరి భారతదేశం ఏం చేస్తుంది? భారతదేశంలో కూడా సోవియట్ సోషలిస్ట్ రష్యాతోటి చెలిమిగా ఉండి మన భారతదేశ ఆర్థిక, సామాజిక, సాంకేతిక ప్రతి రంగంలో 80% ఈరోజు మనం ఇంత బలంగా ఉన్నామంటే సోవియట్ సోషలిస్ట్ రష్యా కమ్యూనిస్టుల సహసహకారమే. అది పోయిన తర్వాత విశ్వాసం లేని పీనుగాని ఎత్తుకొని పోతుండట వాడు. ఒకసారి విశ్వాసం లేని పీనుగా ఎత్తుకొని పోతుండట. ఆ పీనుగా ప్రాణం ఉన్నంతసేపు ఒకడు బాగా సేవలు అందించిండట. చేసి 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 అలిసి సొలిసి ఇల్లు గుళ్ళు మొత్తం నాశనం అయిన తర్వాత వాడు చచ్చిపోయిండట. చచ్చిపోయిన తర్వాత పీనుగోడిని కట్టేసిండట. కట్టేసిన తర్వాత ఇక డప్పులు కొట్టుకుంటూ పోతూ ఉన్నారట, బొంగు పిల్లలు చల్లుతూ ఉన్నారట, ఏడ్చేటోళ్ళు ఏడుస్తూ ఉన్నారట. వెనకనేమో ఆ కోడి పెట్టని కట్టేసిండట. కెక్క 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 ఇది ఎందుకు కెక్క కెక్క అని శవం కాడికి తెలివి వచ్చింది. అంటే చూస్తే వామ్మో, నా ముఖానికి అంత పసుపు కుంకుమ పెట్టిండు కదా, నాకేదో కట్టిండని వాడికి అర్థమైందట. ఆహా, నేను చచ్చిపోయినని నన్ను పట్టుకొని పోతున్నాని అనుకున్నాడట. అనుకున్న తర్వాత కింద ఎవరెవరు పట్టుకుపోతున్నాని చూస్తున్నాడు. వారిని అమ్మ, ఇన్ని రోజులు నాకు, ఇన్ని రోజులు ముడ్డి కడిగి దొడ్డి కడిగి నాకు అన్నం పెట్టి బట్టలు పెట్టి మొత్తం జీవితాంతం చాకరీ చేసినోడు ఉన్నాడు. ఈ పీనుగా విశ్వాసం లేని పీనుగా, వీనికి ఏదైనా ఇంకా ఏదైనా చేసిపోదామని విశ్వాసం లేని పీనుగా, విశ్వాసం లేని పీనుగా ఎత్తుకొని పోతుంటే పురుక్కుమని ఎరిగిందట.
భారతదేశంలో నరేంద్ర మోడీ విశ్వాసం లేని పీనుగా లాగైపోయింది ఈరోజు అంతర్జాతీయంగా. శాంతి కపోతంగా ప్రపంచవ్యాప్తంగా భారతదేశానికి ఉన్న గొప్ప పేరునై ఈరోజు అమెరికన్ సామ్రాజ్యవాదులకి తోడు దొంగై మోడీకి సంబంధించిన మొత్తం పరివారం ఏదైతుందో చైనా మీద, కమ్యూనిస్టుల మీద, అమెరికన్ సామ్రాజ్యవాదుల దోపిడీదారుల మీద, సామ్రాజ్యవాదులకు అనుకూలంగా ఈరోజు భారతదేశాన్నే కాదు ప్రపంచానికి కూడా ప్రమాదంగా పరిణమించిండు. ఇది సోవియట్ సోషలిస్ట్ రష్యా మన నుండి దూరం అయిపోయిన తర్వాత సోవియట్తో మనం కలిసినట్టే నటిస్తూ ఉంటారు, కానీ భారతదేశాన్ని అమెరికన్ సామ్రాజ్యవాదులు మొత్తం ఎత్తుకపోతున్నా, పాకిస్తాన్కు టెర్రరిస్టులకి ఆయుధ సహాయాలు చేస్తున్నా, డబ్బు సహాయం చేస్తున్నా, మాదక ద్రవ్యాలు సహాయం చేస్తున్నా, 24 గంటలు మనకు పాకిస్తాన్ భారతదేశానికి విపరీతమైన ప్రమాదం ఉన్నప్పుడు కూడా, మనకి ఆర్థికంగా ఇతోధికంగా మనకు చైనా లేకపోతే బతికేలేదు. కానీ కమ్యూనిస్టు దేశం కనుక అక్కడ పాలస్తీనా ముస్లిం దేశం కనుక, ముస్లింలు ఉన్నారు కనుక కమ్యూనిస్టులు ముస్లింలనే అమెరికన్ సామ్రాజ్యవాదులు టార్గెట్ పెట్టి ఈరోజు యుద్ధోన్మాద చర్యలకు పూనుకుండడం వల్ల భారతీయ జనతా పార్టీ కూడా సైద్ధాంతికంగా పెట్టుబడిదారు వ్యవస్థలో అంతర్భాగంగా పెట్టుబడిదారులు, దొంగలు, దోపిడీదారులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు గుమాస్తగా, ఏజెంట్గా నరేంద్ర మోడీ పనిచేస్తూ, కాకపోతే వాళ్ళకి మైనార్టీ వర్గాల్ని చంపితే తప్ప, యుద్ధం వాళ్ళ మీద యుద్ధం ప్రకటిస్తే తప్ప భారతదేశంలో వాళ్ళకు బతకలేదు. కనుక ఈరోజు భారతదేశంలో పాలస్తీనాలో ముస్లిం బిడ్డల మీద యుద్ధ కాంక్షతోటి రగిలిపోతున్నదే భారతీయ జనతా పార్టీ.
ఇది సమాజ స్థాపన కోసం RTV news. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.